150 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన ఏలూరు తూర్పు వీధిలోని గంగానమ్మ అమ్మవారి ఆలయాన్ని ప్రముఖ సినీ నటులు, నిర్మాత, మాజీ ఎంపీ, జయభేరి సంస్థల అధినేత మాగంటి మురళీమోహన్ శుక్రవారం ఉదయం దర్శించుకుని గంగానమ్మ అమ్మవారికి, మహాలక్ష్మమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అత్యంత ఘనంగా జరగనున్న ఏలూరు తూర్పు వీధిలోని గంగానమ్మ అమ్మవారి జాతర 2025-26 సందర్భంగా ఈ నెల 31వ తేదీన అమ్మవార్లకు ముడుపు కట్టడం మరియు పందిర్రాట వేయడంతో జాతర మహోత్సవ ఘట్టం ప్రారంభం కానున్న నేపథ్యంలో జాతర కోసం జరుగుతున్న ఏర్పాట్లను, షెడ్యూల్ వివరాలను మురళీమోహన్ ఆలయ కమిటీ నిర్వాహకులతో చర్చించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు వంకినేని భానుప్రకాష్ మాట్లాడుతూ గతం కన్నా మరింత వైభవంగా అమ్మవారి జాతరను నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, అమ్మవార్ల దర్శనాల కోసం విచ్చేసే లక్షలాది మంది భక్తుల కోసం ఎటువంటి అసౌకర్యం కలగకుండా మెరుగైన సౌకర్యాలు కల్పించేలా కూడా చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన మురళీమోహన్తో స్థానికులు, భక్తులు వారిని మర్యాదపూర్వకంగా కలిసి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ఉన్నారు కదా.
ఇది లోపలికి వెళ్ళచ్చు. ఫస్ట్ మన ఇంటికాడ గుడిలో చూసి టీటీడీ స్కల్చర్ కాలేజీలో మళ్ళీ అలా ఉండాలని కళావిహీనం అవుతే ఇలా చేపించామండి. ఇది ఈ మధ్యన మళ్ళీ రీసెర్చ్ చేపిస్తే రాజశ్యామల అంశ గంగానమ్మ వారు అని చెప్పారు టీటీడీ వాళ్ళు.
తగులుతాను ఇక్కడ.
అదేం పోతురాజు బాబు గుడి అంటారు, అది కృష్ణశిలతో చేసిన విగ్రహం అండి. 8 ఫీటు.
ఓ
ఇదిను పెద్దింట్లో అమ్మవారి విగ్రహం కొంచెం కళ్ళలో ఒకటేలాగా ఫీచర్స్ ఉంటాయి.
అవునా, పెద్ద అవును అవును అవును.
అప్పుడుదే అని మన అయ్యంగారు ఉన్నారు కదా, అప్పుడు శాసనం ఇది చెప్పారు.
చిన్నప్పుడు పెద్ద
ఒరిజినల్ ఒకటే అప్పుడుదేనండి. జాగ్రత్తగా తీసి మళ్ళీ ప్రతిష్ట చేశాను. ఏకశిలండి, స్టోనేనండి, సిమెంట్ కాదు.
అదే అదే. ఎంతకాలం నుంచి నేర్చుకుంటున్నారమ్మా?
ఒక 20 రోజుల నుంచి నేర్పుతున్నాను సార్.
20 రోజులు.
దాదాపు ఒక 200 మంది దాకా నేర్పించాను ఫ్రీగా.
200 మంది
నేర్పించాను సార్. ఇక్కడ నేర్చుకోమన్నారు, ఇంక ఇక్కడ
వేసి కావాలి కదా.
మాకు బాగానే హెల్ప్గా ఉంటుంది.
బాగా నేర్చుకుంటారు.
ఒక గ్రూప్ ఫోటో తీద్దాం.
అన్ని ఒంటి వ్యాయామం ఉంటుంది.
ఒక గ్రూప్ ఫోటో తీద్దాం సార్.
రండి.
కర్రలు కొట్టండి. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస అనండి. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.
ఇది గుడికి సంబంధించింది అండి. 490s చేయాలని వాస్తు ప్రకారంగా అది కొంచెం కట్ చేసి గోడ కట్టారు.
అదే. ఓకే.